ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో, ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు తీర్చడానికి కష్టపడుతున్నారో అందరూ కూడా గమనిస్తున్నాము. గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పరిపాలన చేసినప్పుడు కక్ష రాజకీయాలు, కుట్రలు, తప్పుడు కేసులు ఈ విధంగా పరిపాలన చేసి ప్రజల జీవితాలతో ఆడుకోవడం జరిగింది. ఆళ్లగడ్డ కూడా చాలా సందర్భాల్లో మరి మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆళ్లగడ్డలో జరిగిన అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, తప్పుడు కేసుల గురించి కావచ్చు, ఎన్నో రకాలుగా పోరాటాలు చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు తీర్చడానికి అటు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే కేంద్రం నుంచి కూడా సపోర్ట్ తీసుకొని ఆళ్లగడ్డకి నిధులు ఎట్లా తీసుకురావాలి, ఏ విధంగా ఆళ్లగడ్డని అభివృద్ధి చేయాలనే విషయంలో మేము కూడా ఎప్పటికప్పుడు చర్చలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా వరకు సీఎం రిలీఫ్ ఫండ్స్ కావచ్చు, లేకపోతే రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, కొత్త ఇల్లు కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము కూడా ప్రజలకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. కానీ నేను లేని సందర్భంలో, నేను అందుబాటు లేని సందర్భంలో ప్రజలు ఇంటికాడికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోలేని పరిస్థితి ఉండకూడదని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఏదైతే గతంలో ఆస్క్ అఖిల అనే ఒక ప్రోగ్రాంతో మరి ప్రజలకి, ముఖ్యంగా యువతకి దగ్గరయ్యి వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు, వాళ్ళ సమస్యలు కావచ్చు, వాళ్ళు అడిగి ఆ ఆస్క్ అఖిల అనే ప్రోగ్రాము యువతలో చాలా బాగా సక్సెస్ అయిందని చాలామంది యువతకు సంబంధించిన స్టూడెంట్స్ మాకు చెప్పడం జరిగింది. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ అన్న కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎంత కష్టపడుతున్నారో, అందుబాటులో వాళ్ళు లేకపోయినా ఏ విధంగా పనులు చేయడానికి వాట్సాప్ గవర్నెన్స్ పెట్టి కూడా ప్రజలకు ఏ విధంగా దగ్గరైనారు అనేది మనం అందరం కూడా చూడడం జరుగుతుంది. సో ఆళ్లగడ్డలో కూడా అటువంటి సమస్యలు నేను లేనప్పుడు ఎవరు ఇంటికాడికి వచ్చి వెనక్కి వెళ్ళిపోకూడదు, వాళ్ళు ఇంట్లలో కూర్చొని అయినా సరే వాళ్ళ సమస్యలు నాకు చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్, ఒక అవకాశం ఇవ్వడానికి ఒక కార్యక్రమం ఈరోజు పెట్టడం జరిగింది. ఒక ఫోన్ నంబరు అందరికీ అందుబాటులో వచ్చేటట్టుగా 4వ తారీఖు నుంచి నిన్న లాంచ్ చేయడం జరిగింది. 1వ తారీఖు నిన్న లాంచ్ చేయడం జరిగింది. 4వ తారీఖు నుంచి మరి ఈ నంబరు యూజ్లో వస్తుంది, ఈ నంబరు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఎక్కడైనా సరే ఆళ్లగడ్డలో మీ ఇంటి దగ్గర ఏదైనా సమస్య ఉన్నా, ఇంటి దగ్గర ఏదైనా రోడ్డు బాగాలేకపోయినా, కాలువ బాగాలేకపోయినా, మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నా, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సిన పథకాలు ఏమైనా రాకపోయినా, మీరు ఏదైనా నాకు ఏదైనా చెప్పుకోవాలన్నా, మీరు నా ఇంటి వరకు వచ్చి చెప్పుకోలేనివి ఏమైనా ఉన్నా కూడా మీరు ఇది నా పర్సనల్ నంబర్గా అనుకోండి. ఎందుకంటే ఇది మీరు మెసేజ్ రూపంలో కావచ్చు, వాట్సాప్ రూపంలో కావచ్చు, లేదా ఫోన్ చేసి కానీ మీరు చెప్పిన 5 నిమిషాలకే అది నా దృష్టికి రావడం జరుగుతుంది. వెంటనే మా టీం అంటే అటు అధికారులు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నా ఆఫీస్ నుంచే కాదు నా దగ్గర నుంచి కూడా మీకు ఒక మెసేజ్ మళ్ళీ రిప్లై వచ్చి ఇది మా దృష్టిలో వచ్చింది, వెంటనే తీర్చే పని అయితే వెంటనే తీర్చడం జరుగుతుంది. మీకు వారం రోజుల పని అవుతుందంటే వారం రోజులు టైం పడుతుందని చెప్పి కూడా మీకు స్పష్టంగా మీ సమస్య ఏంటనేది కూడా మేము తెలుసుకునే దానికి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. అఖిలప్రియ గారి ఇంటికి వెళ్తేనే పనులు అవుతాయి అనేది కాకుండా మీ ఇళ్లల్లో మీరు కూర్చొని ఆ సమస్య నా దృష్టికి తీసుకురావడానికి ఒక అవకాశంగా మీరు భావించి మీ చుట్టుపక్కల సమస్య కావచ్చు, మీ ఇంట్లో సమస్య కావచ్చు, మీ పర్సనల్ సమస్య కావచ్చు, మీ పిల్లలకు ఉద్యోగాల విషయంలో కావచ్చు, ఏదైనా సరే మీరు నాకు చెప్పుకోవడానికి ఒక మంచి అవకాశంగా ఆళ్లగడ్డ ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి కూడా సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇది ఎవరో తీసుకురావాలా, మామూలుగా అయితే రాజకీయంగా ఎవరిని తీసుకొస్తేనే మా ఇళ్ళ కాడికి రాగలుగుతారు, లేకపోతే లోపలికి రాలేని సందర్భంలో ఎవరు మీడియేటర్షిప్ లేకుండా, అంటే మధ్యవర్తి ఎవరు లేకుండా కూడా, మధ్యవర్తి ఎవరు లేకుండా మీకు నాతో డైరెక్ట్గా మాట్లాడడానికి, డైరెక్ట్గా మీ సమస్య నాకు చెప్పుకోవాలంటే మధ్యలో ఎటువంటి వ్యక్తులు కూడా ఉండకుండా, అవకాశం లేకుండా ఇది ఒక మంచి అవకాశంగా ఆళ్లగడ్డ ప్రజలు ఉపయోగించుకొని, ఎందుకంటే నేను గతంలో కూడా చూసిన, కొన్ని రోజుల క్రితం కూడా చాలా మంది నాకు ట్విట్టర్లో కానీ లేకపోతే నా వాట్సాప్లోకి డైరెక్ట్గా వాళ్ళ ఊర్లో రోడ్డు బాగాలేకపోయినా లేకపోతే వేరే మీడియా ఛానల్స్ ద్వారా అవి నా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అది వెంటనే మళ్ళీ నేను ఆ రోడ్డు కానీ లేకపోతే అక్కడ ఉన్న సమస్య కానీ వెంటనే తీర్చి మళ్ళీ వాళ్ళకి ఫోటో పెట్టి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా ఒక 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 సిస్టమేటిక్గా చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా ఇది మొత్తం కూడా రికార్డ్ అయి ఉంటుంది. అంటే ఎవరెవరు ఎప్పుడెప్పుడు మనకి మెసేజ్ వచ్చింది, ఏం సమస్య చెప్పినారు, ఆ సమస్య తీరిందా లేదా అని చెప్పి మంత్లీ రివ్యూ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు చెప్పిన సమస్య ఎక్కడ కూడా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కటి మేము దృష్టిలో పెట్టుకొని ఆ సమస్య తీర్చడానికి టీం అంతా వర్క్ చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు పెట్టిన ఆ మెసేజ్ కేవలం నేను స్పెషల్గా ఒక వ్యక్తిని పెట్టి ఆ వ్యక్తికి నాకు తప్ప ఆ సమస్య మరి బయటికి కూడా రాకుండా చాలా కాన్ఫిడెన్షియల్ గా పెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ నంబర్ని మీరు బాగా గుర్తు పెట్టుకొని మీరు 100కి డయల్ చేస్తే ఏ విధంగా పనులు జరుగుతాయి, ఏ విధంగా స్పందిస్తుంది గవర్నమెంట్ అని మీకు నమ్మకం కలిగిందో ఈ నంబర్ కూడా అంతే బాగా గుర్తు పెట్టుకోండి. తప్పకుండా వచ్చే రోజుల్లో మీరు ఏ చిన్న సమస్య వచ్చినా స్పందించడానికి మేమందరం కూడా రెడీగా ఉంటామని చెప్పి కూడా ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. కూడా ఈ నంబర్ని బాగా గుర్తు పెట్టుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, నంబర్ వచ్చేసి 999 333 9350, 9993339350. తప్పకుండా ఈ నంబర్కి మీరు ఈ నంబర్కి ఫోన్ చేసి సమస్య చెప్పిన వెంటనే తీర్చడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా Allagadda ప్రజలకి తెలియజేసుకుంటున్నాం.